అమ్మ కంట్లో నీరు వస్తే గర్భంలోని బిడ్డ హృదయం కూడా దాన్ని అనుభవిస్తుందని మీకు తెలుసా? ప్రతి అమ్మ తన భావాలను తన బిడ్డతో పంచుకుంటుంది. అది మాటలతో కాదు, హృదయంలోని తాకిడితో. గర్భంలో ఉన్నప్పుడు బిడ్డకి బయటి ప్రపంచం కనిపించదు. కానీ అమ్మ యొక్క మూడు, మనసు, పరిస్థితి, హృదయ స్పందన ఇవన్నీ బిడ్డ ఫీల్ అవుతుంది. అమ్మ ఏడిస్తే ఆమె శరీరంలో స్ట్రెస్ హార్మోన్లు పెరుగుతాయి. ఈ హార్మోన్లు ప్లజెంటా ద్వారా బిడ్డకు చేరుతాయి. దాంతో బిడ్డ కూడా కొంత అసహజంగా, అసౌకర్యంగా ఫీల్ అవుతుంది. కాబట్టి గర్భధారణ సమయంలో గర్భవతులు ఎలాంటి స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు. ఒక్కసారి ఊహించుకోండి, మీ పొత్తి కడుపు పైన చెయ్యి వేసి మెల్లగా మాట్లాడండి, బాబు నువ్వు నాతోనే ఉన్నావు కదా అని. అప్పుడు ఒక చిన్న కదలికతో స్పందిస్తుంది మీ బిడ్డ. ఇది కేవలం ఊహ కాదు, మాతృప్రేమకు జీవసాక్ష్యం.